ప్రగతి పదాన తెలంగాణ, అది పైన ఇదిగో డల్లాస్లో జరిగిన భారాస రజతోత్సవ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు హాజరైన పార్టీ నాయకులు, ప్రవాస తెలంగాణ వాసులు అని చెప్పేసి. సో అక్కడ ఆడిటోరియంలో పిక్చర్ ఇది. సో హైదరాబాద్ ఉన్న హైదరాబాద్లో ఉన్నట్లు అనిపిస్తుంది అని చెప్పేసి అంటుండట. అప్పుల మీద తప్పుడు ప్రచారం, వేదికపై భరాసా ప్రవాస తెలంగాణ నేతలతో కేటీఆర్, చిత్రంలో ఎమ్మెల్సీలు నవీన్ కుమార్ రెడ్డి, తాతా మధు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తదితరులు అయితే. సో ఇక్కడ నేను గమనించింది అంటే ఇది ఓపెన్ చేయడానికి కారణం ఉంది. ఇది ఒకసారి చూడుర్రి. Telangana state formation day and B R S silver jubilee celebrations, ఇరవై ఐదేళ్ల రజతోత్సవ సభ. సరే గీ ఎలక మన ఎలకతుర్తిలేగా మొన్న పెట్టింది, ఎలకతుర్తిలేమో అంటే సరే అంత అంత వివాదం జరిగింది. హరీష్ రావు ఫోటో లేదు, హరీష్ రావు లెక్కలే లేదు, కవిత ఫోటో లేదు, ఎవరు లేదు అని చెప్పేసి. ఇప్పుడు కవిత పంచాయతీ కదే, హరీష్ రావు పంచాయతీ కదే, బయటకు వచ్చి మాట్లాడుతుంది లేరు హరీష్ రావు, కానీ కవితనైతే బయటకు వచ్చి కుండబద్దలు కొట్టింది. సో ఇక్కడ ఇంత విమర్శలు వచ్చినా కూడా కేటీఆర్ ఆయన మన అరవై కోట్ల సొంత ఖర్చా, బీఆర్ఎస్ పార్టీ ఖర్చా, భగవంతుని కెరక బీఆర్ఎస్ పార్టీ దగ్గర నేషనల్ పార్టీలకు ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి. ఇంకా అమెరికాలో కూడా కేసీఆర్ ఫోటో, కేటీఆర్ ఫోటో వేయించుకున్నాడు తప్పితే హరీష్ రావు ఫోటో లేదు, కవిత ఫోటో లేదు, తెలంగాణ ఉద్యమకారుల ఫోటో లేదు. నాకు తెలిసి జయశంకర్ సార్ ఫోటో ఉందా ఇక్కడ? లేదు. స్టేట్ ఫార్మేషన్ డే రోజు జయశంకర్ సార్ ఫోటో ఏమైంది? వెయ్యలే. అట్లా ఎవరి ప్రొజెక్ట్ కానియరు, ఎవరిని ముందుకు రానియరు. కేటీఆర్ ఇంకా పాపం భ్రమలు పడుతుండు, కలలు కట్టుండు, నేనే యువరాజుని, ఖచ్చితంగా మళ్ళా రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం, నేను ముఖ్యమంత్రిని అవుతా అని కలలు కంటుండు. మిగతా వాళ్ళని కనబడకుండా చేయడం వల్ల ఈయన కనబడేటట్టు అవుతాడని ఈయన అనుకుంటుండు. సో పక్కకు బలహీనలు పెట్టుకొని బలంగా కనబడాలనే ప్రయత్నం చేస్తుండు. అది చాలా ఘోరమైన తప్పిదం, వ్యూహాత్మక తప్పిదం అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే కేటీఆర్ ఖచ్చితంగా ఏదో ఆశపడుతుండు, కానీ అది అవ్వదమ్మా అనేది ఒక డైలాగ్ ఉంటుంది చూడు. సో ఇది అట్లే ఉన్నది. సో మరి హరీష్ రావు అయితే పాపం ఈ వార్త చూస్తే హరీష్ రావుకి ఎక్కువ బాధ అనిపించాలి, మా అసలు కూడా బాధ అనిపిస్తుంది. మరి ఇరవై ఐదేళ్ళ నుంచి వాళ్ళు ఎంబడి తిరుగుతీవి, ఏ ఏ పని చెప్తా ఆ పని చెప్తివి, ఇలా చూడు నీ బతికేడికి వచ్చిందో మళ్ళా ఇరవై ఐదేళ్ళ రజతోత్సవ సభల నీ ఫోటోనే లేకపోయా. మళ్ళీ ఏమన్నా అంటే కేటీఆర్ నాయకత్వంలో కూడా పనిచేస్తా, వంద సీట్లు వస్తాయి, ఏమో మరి నీకే.